నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు హాస్టల్లో వార్డెన్ న్యూస్కి ప్రతిస్పందన. గాలివీడు మండలం స్థానిక శెట్టివారిపల్లిలో ఉన్న బీసీ బాలుర హాస్టళ్లలో పనిచేస్తున్న హాస్టల్ వార్డెన్ షేక్ అబ్దుల్ రెహమాన్ అక్రమాల గురించి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం వార్తల్లో వచ్చిన సమాచారానికి స్పందించిన అధికారులు శనివారం రోజు బీసీ బాయ్స్ హాస్టల్ను సందర్శించిన Madanapalle division assistant B C welfare officer Sabitharani పాత్రికేయులతో మాట్లాడుతూ, అవుట్సోర్సింగ్ స్టాఫ్పై వచ్చిన ఫిర్యాదు మేరకు వచ్చానని, ఇక్కడ హాస్టల్ వార్డెన్ ఇచ్చే వివరాల మేరకు పొంతన లేదని, అలాగే రికార్డులు ఏవీ లేవని, అడిగిన ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం లేదని, మద్యం సేవించి హాస్టల్కు వస్తున్నట్లు విచారణలో తేలింది. ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి హాస్టల్ వార్డెన్ అబ్దుల్ రెహమాన్పై చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పెట్టినాడు.
బిల్ పాస్ లిస్ట్ మాత్రం ఉంది నా దగ్గర.
ఓకే సార్, అదే మొత్తం రికార్డ్ సార్కి హ్యాండ్ ఓవర్ చేసినాను, నా దగ్గర లేవంట అంటే ఇక్కడ ఇన్స్పెక్షన్ ఆఫీసర్కి.
లేదు లేదు లేదు, నా దగ్గర ఉండేది మాత్రం ఒక రికార్డు.
ఓకే, అదే నిన్న హౌస్ రెంట్ కోసం వచ్చినానులే పర్టికులర్స్ అది ప్రపోజల్. ఓకే ఓకే ఓకేలే సార్, thanks. Diet charges పడినప్పుడు ఎందుకు లేవు? మ్యా మాన్యువల్ అటెండెన్స్కు జయంతి నివాస్ అటెండెన్స్కు ఎందుకు ఇంత షార్టేజ్ ఉంది? ఆర్ఓ షార్టేజ్ ఎందుకు ఉంది?
మీరు రికార్డులు అడిగారు మేడం ఇప్పుడు హౌస్ వార్డెన్ హాస్టల్
అడిగాను ఇందాక.
లేవంట.
ఆఫీస్లో ఉన్నాయన్నాడు.
అతని ముందరనే అడిగి కదా రాజేష్ ముందరనే
స్టార్ట్ స్టార్టింగ్ అడిగాడు. ఇంక నేను ఆయన ఏం
మీరే కాదు
అడిగారు.
అడగలేదు.
మేడం, ఏ ఆఫీసర్ వచ్చినా రికార్డులు తీరు. దీని మీద నేను ఫర్దర్ నెక్స్ట్ ఏసీబీ
ఉండి తీయలేదా, లేదంటే ఉండి తీయలేదా, లేదంటే
ఉంటాయి.
బండి తీస్తే.
ఏమండి లోపల ఉంటాయంట చూడండి.
ఎక్కడ మేడం వెతుకుతున్నాను.
లేడు ఆయన, లేడు లేడు ఆయన.
ఇట్లా కొంచెం కట్ చేసుకుని లోపల పట్టు.
పేరు సబిత అండి. నేను మదనపల్లి అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ గాలివీడు హాస్టల్లో హెచ్డబ్ల్యూఓ గారు వర్కర్స్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. దాని నిమిత్తం నేను ఇక్కడ ఎంక్వైరీ కోసం వచ్చాను. అవుట్సోర్సింగ్ వర్కర్లను కూడా ఎంక్వైరీ చేశాను అండ్ హెచ్డబ్ల్యూఓ గారిని కూడా ఎంక్వైరీ చేశాను. వాళ్ళ చెప్పినవన్నీ వినిన తర్వాత నేను తదుపరి నిర్ణయం అనేది మా పై అధికారికి సమర్పించి దాని తర్వాత ఏం చర్యలు తీసుకోవాలి అనేది తెలియజేస్తాను తర్వాత.